హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. Suvartha kitchen నా ఛానల్ 1580 అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కర్రీ వచ్చేసి ఈరోజు కోడిగుడ్డు అండి, కోడిగుడ్డు కర్రీ. ఇదిగో దీంట్లో ఉప్పు, కారం, కొంచెం పసుపు. ఇదిగోండి గుడ్డు ఈ విధంగా వేసుకోవాలండి. ఇట్లా కట్ చేసిన, ఈ విధంగా కట్ చేసినండి, గంట ఈ విధంగా కట్ చేసినాను. ఈ విధంగా వేసుకుందాము. గుడ్లను ఇట్లా వేసుకున్నాం కదండి, కొంచెం ఇట్లా కదుపుదాము, కొంచెం అంతే. చూడండి, ఇప్పుడు కదుపుదాము కొంచెం గుడ్లను. లోపల భాగం బాగా ఉడుకుతుందండి ఇట్లా కదపటం మూలాన. ఇప్పుడు టర్న్ చేసుకుందామండి. ఇదిగో ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా టర్న్ చేసుకుందాం. ఈ విధంగా టర్న్ చేసుకున్న గుడ్లు కూడా కొద్దిసేపు వేగాలండి. అవి కొంచెం మనం ఈ విధంగా అంటుంటే ఇటు అటు అటు ఇటు మంచిగా వేగుతాయండి ఈవెన్గా. బాగా వేగినాయండి. ఇక మనం తీసి పక్కా పెట్టేసుకుందాము. మనం మసాలా మిక్సీ పట్టుకుందామండి. ఇగో అల్లం వెల్లుల్లిపాయలు, అల్లము మిక్సీలో వేసేస్తున్నాను. మళ్ళీ ఇగో 1 2 3 పచ్చిమిరపకాయలు, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, టమాటాలు 3 అండి. నేను మర్చిపోయినా కట్ చేసిన టమాటాలు అదేవిధంగా వేద్దాం అనుకున్నా, మర్చిపోయినాను. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం మనం. ఆయిల్ పోసుకుందామండి. కొంచెం దీంట్లో ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కొంచెం చాలు. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇదిగోండి. అదేవిధంగా హోల్ గరం మసాలా ఇదిగోండి. అవి బాగా వేగిన ఉల్లిపాయలండి. బాగా ఎర్రగా కావాలి ఉల్లిపాయలు. ఎర్రగిన తర్వాతనే మన కర్రీ అనేది బాగుంటుంది.
చూడండి, ఇట్లా వేగిన ఉల్లిగడ్డలు, కరివేపాకు తుంచి వేసుకోవాలండి, అయితే ఫ్లేవర్ బాగుంటుంది. తుంచి వేసుకోవాలి. ఇంకా ఎర్రబడాలి ఉల్లిగడ్డలు. చూడండి, ఉల్లిగడ్డలు ఈ విధంగా వేగినాయి చూడండి. ఇంకా కొంచెం ఎర్రబడాలి, ఇంకా కొంచెం 2 నిమిషాలు వేపుకుందామండి. ఇంకా 2 నిమిషాలు అంతే. ఈ స్టేజ్లో పసుపు వేసుకుందామండి. మనము గుడ్లు వేయించేటప్పుడు కొంచెం వేసినాం పసుపు, ఇప్పుడు కొంచెం వేసుకుందాం చిటికెడు. అదేవిధంగా మనం పచ్చిమిరపకాయలు వేసుకున్న మసాలాలో దాన్ని చూసుకొని వేసుకోవాలి. ఇదిగో కొంచెం కారం వేస్తున్నాండి, కొంచెం కారం, సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. సిమ్లో పెట్టేనండి. ఇప్పుడు సిమ్లో పెట్టే కలుపుకోవాలా, కారం మాడితే టేస్ట్ బాగోదు. 2 నిమిషాలు కలుపుకుందాం ఇట్లా. మనం ఇందాక మిక్సీ పట్టిన మసాలా అండి, ఈ పచ్చి వాసన మొత్తం మనం వేసినవన్నీ పచ్చియే కదండి. ఈ మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకోనేనండి, హైలో పెట్టొద్దు, మీడియంలో సిమ్లో పెట్టాలి. కంప్లీట్గా సిమ్లో పెట్టి చేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. చూద్దామండి మసాలా ఎక్కడి వరకు వేగిందో. చూడండి, ఇంకా వేగాలి, ఇంకొక 2 నిమిషాలండి. దీంట్లో ఆయిల్ సపరేట్ కావాలి. సపరేట్ అయినప్పుడే మనకు మనం వేసిన టమాటా ఇవన్నీ పచ్చి మసాలాలు మొత్తం వేగినట్టు లెక్క. మంచిగా నూనెలో చూద్దామండి ఆయిల్ సపరేట్ అయిందా కాలేదా మసాలా. ఆయిల్ సపరేట్ అయిందండి. ఈ స్టేజ్లో మనం పెరుగు పోసుకుందామండి. ఇంత అంటే ఒక 10 రూపాయల ప్యాకెట్కి ఎంత వస్తుందో పెరుగు అంత అండి. నేను ఇంట్లోదే పెరుగు వేసి బాగా కలుపుకుందాము. మెల్లగా కలుపుకోవాలి మొత్తం, ఇది గడ్డలు లేకుండా మెల్లగా కలుపుకోవాలని చిత్తుతుంది. చూడండి పెరుగు పోసిన తర్వాత ఇదిగో ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా చూడండి, ఇది మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచాలా. ఆయిల్ సపరేట్ కావాలండి, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇక చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అయింది. ఈ స్టేజ్లో మనం కొంచెం వాటర్ పోసుకుందామండి. మిక్సీ పట్టిన నీళ్ళు కొన్ని పోస్తాను. ఇదిగోండి, నీళ్ళతో కూడా మంచిగా ఉడకాలి కదా, అందుకోసమనే నీళ్ళు కొన్ని పోసుకోవాలి. మనకి గ్రేవీ మరీ పలచగా ఉంటే బాగోదండి, మీడియంగా ఉండాలి. మనకు అన్నంలో కలుపుకుంటట్టుంటే చాలు. చపాతీకి రోటీకి దేనికన్నా బాగుంటుంది కర్రీ, అన్నంలోకనే కాదు. కాకపోతే ఎక్కువ మరీ గ్రేవీ ఎక్కువ పెట్టుకోవద్దు, కొంచెం ఉంటే సరిపోతుంది. ఉడుకుతుందండి, ఉడకనిద్దాం. ఇది మసాలా మిక్సీ పట్టుకున్న వాటర్ పోసినాం కదండి, ఇప్పుడే ఇంకా కొన్ని వాటర్ పోద్దాం. చాలండి, ఇక చాలు. ఇక మూత పెట్టేద్దాము, ఉడికేస్తుంది అది. సరిపోతాయండి ఇక మనకు నీళ్ళు. ఈ స్టేజ్లో మనము ఉప్పు కారం చూసుకుందామండి. బాగా తెరులుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం మనకు చూసుకొని తక్కువ పడితే వేసుకోవచ్చు. సరిపోయిందండి, నాకైతే సరిపోయింది, పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం 2 నిమిషాలు ఉడకనిద్దాం. మనం గుడ్లు వేసుకుందామండి. మసాలా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను గుడ్లు ఎక్కువ వేయలేదండి, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే 3 గుడ్లు ఉడకబెట్టినాను, ఎక్కువ గుడ్లు ఉడకబెట్టలేదు. సరిపోతాయండి 3 గుడ్లు, అందుకోసమనే ఉడకబెట్టలేదు. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కదిలించొద్దండి ఇప్పుడు, ఇక మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి 2 నిమిషాల వరకు దాన్ని కదిలించొద్దు. స్టేజీలో మసాలా వేసుకుందామండి. ఇదిగో ఇది ధనియాల పొడి, ఇది జీలకర్ర పొడి అండి, కొంచెం జీలకర్ర పొడి, ఇది గరం మసాలా కొంచెం కొంచెం వేసేసుకుందాం. అయితే మన ఇప్పుడు గుడ్డు వేసినాం కదండి, గుడ్డు పడుతుంది. అట్లా వేసి కొంచెం ఇటుపక్క పంపించేద్దాం దీన్ని. ఇట్లా కొంచెం దీన్ని కదిలించొద్దండి. గుడ్డును డిస్టర్బ్ చేస్తే ఎల్లో డిస్టర్బ్ అవుతుంది, బాగోదు. నేను కలర్ కోసం కాశ్మీర్ రెడ్ చిల్లీ కొంచెం వేసిండండి. ఇగో మూత పెట్టేద్దాం. ఇక ఈ స్టేజీలో కస్తూరి మేతి వేద్దామండి. కస్తూరి మేతి మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే కొత్తిమీర చల్లుకున్నా పర్వాలేదండి. కాకపోతే కస్తూరి మేతి వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, అంటే టేస్ట్ బాగుంటుంది, అంతేం లేదు. 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఫైనల్గా మన కర్రీ అయిపోయిందండి. దీంట్లో కొత్తిమీర వేసుకుందాం.
చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు అండి. చాలా బాధ అనిపిస్తుంది. ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వంటతో మేము ముందుకు వస్తాను. ప్లీజ్, నేను ఇంత రిక్వెస్ట్ చేస్తున్నానండి, లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే ఇంకా నా ఛానల్ కొంతమందికి ఇంకా రీచ్ అవుతుందండి. దయచేసి ఒక్క విషయం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ కదండి నాది, ప్లీజ్ అండి, మర్చిపోవద్దు. దయచేసి మరీ మీకు నమస్కారం చేసి మరీ అడుగుతున్నా నేను. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయమాకండి, లాస్ట్ వరకు చూడండి. సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళా మరొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. ఇక ఉంటానండి.